Please subscribe to our YouTube channel. Like and share this video.
40 ఏళ్ల క్రితము, 40-42 సంవత్సరాల క్రితము శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు నన్ను పిలిచి ఈ భాగ్యనగరంలో నల్లకుంట శంకరమఠంలో నా చేత శతావధానము సంస్కృతాంధ్ర భాషలలో చేయించి ఆ మహానుభావుడు ఒక రుద్రాక్షమాలను కటాక్షములతో నాకు ప్రసాదించి నన్ను అనుగ్రహించి వారి యొక్క దయాక్షర భిక్షతో నేను అలా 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 ఎదుగుతూ వచ్చాను. భారతీ తీర్థులు జగద్గురువులు భారతీ తీర్థ శ్రీచరణులు అని అనుకుంటేనే నా కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇది ఏదో సభాముఖంగా మాట్లాడే మాట కాదు, సహజముగా నా అనుభూతి లక్షణము. ఎందుకంటే నా జీవితములో శ్రీకారము అటువంటిది, అది చాలా గొప్ప శ్రీకారము. అక్కడి నుంచి ఆ ఎదుగుదల ఇంకా ఎన్ని ఘట్టాలో అమృతాయమానములైనటువంటి ఘట్టములు. అన్నవరం సుప్రభాతము వ్రాస్తూ ఉంటే ఇద్దరు పండితులను పరీక్షకులుగా పెట్టారు. ఒక ఆయన అన్నాడు, శర్మగారు నేను పరమ కవిత్వ విముఖుణ్ణి, నన్ను మీకు పరీక్షకుడుగా పెట్టారే, ఎట్లా నెగ్గుతారు అన్నాడు ఆయన పాపం వాత్సల్యంతో. తంగిరాల బాలగంగాధర శర్మగారని సాంగ త్రివేద అధ్యేత, చాలా మహానుభావుడు. నేనే శ్లోకాలు వ్రాసి నాకే నచ్చక, నా శ్లోకాలు నాకే నచ్చక చించి వేస్తూ ఉంటాను, ఇంత పరమ అరసిక చక్రవర్తిని నేను, శర్మగారు మీరు నాతో ఎట్లా జయిస్తారు అన్నాడు. అంటే నేను అన్నాను, స్వామివారు ఉన్నారు కదా, సత్యనారాయణ స్వామి చూసుకుంటారులేండి శర్మగారు అన్నాను. ఆయన సుప్రభాతము చాలా విలక్షణముగా సలక్షణముగా ఉండాలి అని అక్కడ దేవాలయం వారు నన్ను కోరితే కృష్ణమూర్తి గారు అని చాలా మహానుభావుడు, ఆయన కార్యనిర్వహణాధికారి ఆనాడు. అందరూ శ్రీ వెంకటేశ్వర విభోతవ సుప్రభాతం అని ఉంటే శ్రీరామచంద్ర శ్రీరాఘవేంద్ర విభోతవ సుప్రభాతం, తర్వాత శ్రీశైల నాయక విభోతవ సుప్రభాతం, ఇట్లా అన్ని అనుకరణలు ఉంటాయి. అలా ఉండకూడదు, ఒక విలక్షణంగా సుప్రభాతం ఉండాలని కోరారు. ఆమె దయతో అట్లాగే రాశాను, అట్లా వచ్చింది. రాయటం ఏముంది, ఆమె ఇస్తే మనం రాయాలి. రాశాను. అయితే అందులో ఒక శ్లోకం రాశాను.
ప్రభాకరోనులింపతి ప్రభాం దిగంత భిత్తిషు కరాగ్రకుంచికావరైర్విచిత్రరాగరంజితాం భవాన్ ప్రబుధ్య పశ్యతీతి భీతితస్త్వరాయుత శుభప్రభాతమస్తు రత్నశైలశేఖర ప్రభో అని రాశాడు. ఈ శ్లోకము ఏష శ్లోక నిష్కాసితవ్య అన్నాడు, నిష్కాసయితవ్య అన్నారు. ఇక్కడ ఏమిటి అర్థమంటే ప్రభాకర అనులింపతి ప్రభాం దిగంత భిత్తిషు, దిక్కులు అనే గోడలపై ప్రభాకరుడు అనేటువంటి ఒక చిత్రకారుడు ప్రభ అనేటువంటి అంటే కాంతి అనేటువంటి వర్ణ చిత్రాలను కరములు, సూర్యుడు కదా ప్రభాకరుడు సూర్యుడు, ఆ కిరణములు అనే కుంచెలతో గోడలు పై కాంతి వర్ణ చిత్రములు గీస్తున్నాడయ్యా ఓ సత్యనారాయణ స్వామి. భవాన్ ప్రబుధ్య పశ్యతి ఇతి భీతిత త్వరాయుత, నువ్వు లేస్తావని నువ్వు చూస్తావని ఆ భయం చేత ఈ చిత్రకారుడు గబగబా వర్ణ చిత్రాలు గీస్తున్నాడు స్వామి. శుభప్రభాతమస్తు రత్నశైల శేఖర ప్రభో అని పంచచామర వృత్తములో రాశాను. రాస్తే ప్రభాయాహ అనులేపనం కథం సంగచ్చతే అని ప్రశ్న వేశారు ఆయన బాలగంగాధర శర్మ గారు. అంటే కాంతికి పుయ్యటం అనేది ఎట్లా కుదురుతుందయ్యా, కుదరదు, అందువల్ల ఇది శాస్త్రసమ్మతము కాదు కవిత్వము అన్నారు. అంటే సరే, అప్పుడు నేనేం చెప్పానంటే, అయ్యా లింపతీవ తమః అంగాని వర్షతీవ అంజనం నభః. ఇది సంస్కృతంలో సాహిత్యం చదువుకున్న వాళ్లకు తెలుస్తుంది. లింపతి ఇవ తమః అంగాని అంటే తమః చీకటి శరీరములకు పులుముకుంటున్నట్లుగా ఉన్నది. వర్షతీవ అంజనం నభః ఆకాశము కాటుకను వర్షిస్తున్నట్లు ఉన్నది అని దీని అర్థము. మరి ఇక్కడ కాటుక వర్షించటము చీకటిని పూసుకోవటము జరుగుతున్నాయి కదండి. చీకటిని పూసుకున్నప్పుడు వెలుగును పూసుకోవటానికి ఏమి ఇబ్బంది? అందువల్ల ప్రభాయాహ అనులేపనం సంగచ్చతే ఏవా అన్నాను నేను. న తథా తత్ర లింపతి ఇవ వర్షతి ఇవ అని ఇవ శబ్ద ప్రయుక్త తత్ర, అత్ర నాస్తి ఇవ శబ్ద అన్నాడు. అక్కడ ఇవ అలా పూస్తున్నట్లుగా అన్నాడు, అందువల్ల చెల్లుతుంది. మీరు పూస్తున్నారు అన్నారు ఒకేసారి, పుయ్యటము కుదరదు, పూస్తున్నట్లుగా అంటే చెల్లుతుంది. ఇవ అనే ఉపమా శబ్దము లేదు, అందువల్ల అలా కుదరదు అన్నాడు.
చాలా ప్రేమతో వచ్చిన శ్లోకము. ఇట్లాంటివి చాలా అద్భుతం, ఒకదానికన్నా ఒకటి అద్భుతమైనవే ఉన్నాయి. ఆ ఒక 8-10 శ్లోకాలు ఉన్నాయి ఈ ఘట్టంలో. ఇంత మంచి శ్లోకం ఈయన మహానుభావుడు కాదంటాడే, ఆయన్ని అనుకోవచ్చు నేను అరసికుణ్ణి కవిత్వ విముఖుణ్ణి అని, కానీ నాలాంటి చిన్నవాణ్ణి ఆయన్ని ఎట్లా అంటాను, అంత పెద్దవాడు. కాబట్టి ఈయన ఎలాగో కుదరదన్నాడు. కానీ ఎలా కుదిరించాలి ఇది అని అనుకున్నాను. అయ్యా సరే పర్వాలేదు, రేపు ఉదయము భారతీ తీర్థ శ్రీ చరణులు అన్నవరం వస్తున్నారు కదా, వారు వస్తే వారేమైనా కొంచెం ఇలాగా బొమ్మముడి వేశారనుకోండి అయిష్టముగా, అప్పుడు ఈ శ్లోకం తీసేస్తాను, అంతవరకు మాత్రము ఉంచవలసినదే అన్నాను. సరే కానివ్వండి అన్నాడు. మరుసటి రోజు భారతీ తీర్థుల వారు అలా వారు సంచారములో ఉన్నారు. ఆ ధర్మపథము నుంచి అన్నవరములో ఒక్కసారి అడుగుపెట్టారు. అంతా ఇట్లా మొత్తం పండితులంతా దాదాపు ఒక 400-500 మంది అందరూ ఇట్లా క్రింద కూర్చున్నాము. వారు గురు సింహాసనము మీద, ఆచార్య సింహాసనం మీద వారు కూర్చున్నారు. కూర్చోగానే వ్రాత ప్రతి వారి చేతికి అందించారు. ఏమిటి అని అనగానే ఇలాగా సుప్రభాత రచన అయినది, అంతకుముందు వారికి తెలుసు సుప్రభాత రచన జరుగుతున్నది అంటే మంచిది, నాగఫణి శర్మ గారు యోగ్యులే, వారు చేస్తారు, జరగనీయండి అని వారు ఆదేశం ఇచ్చారు. అలా అయింది. కాగానే అది వారి చేతికిచ్చాము. భారతీ తీర్థులు అంటే విద్యా తపోభ్యాం పూతాత్మ అన్న మాటకు ప్రతి అక్షర ఉదాహరణ. తపశ్చక్రవర్తి అని ఇటువంటి బిరుదములు అనేకములు మనము వింటాము, భారతీ తీర్థులను చూస్తాము. ఆ బిరుదావళికి అంతటికీ సాక్షర సార్థక స్వరూపముగా దర్శనమిస్తారు వారు. వారు అది మధ్యలో లేదు, ఇలా అనగానే రావటానికి ఎక్కడో ఉంది శ్లోకం అది. ఇలా తీయగానే అదే శ్లోకం తీశారు. ఏ శ్లోకము గురించి ముందు రోజు రాత్రి అంతా వివాదముగా మాట్లాడుకున్నామో వారు వచ్చిన తర్వాత ఈ శ్లోకమే తీశారు. ఆహా, ఈ శ్లోకం ఎంత బాగుందో చూడండి అన్నారు తీసి. ఈ శ్లోకము ఉపనిషత్ స్మారకముగా ఉన్నది అన్నారు. వారు అలా అడుగడుగు ఒక్కొక్క దళము, ఒక తులసీ దళము బిల్వదళము ఒక్కొక్కటి పెట్టినట్లుగా దాని గౌరవం పెంచారు. అలా మాట్లాడుతూ ఎంత బాగుందో చూడండి. ప్రభాకరోనులింపతి ప్రభాం దిగంత భిత్తిషు కరాగ్ర కుంచికావరై విచిత్ర రాగరంజితాం. శర్మగారు మహాభావుక చక్రవర్తి అనవలే అన్నారు. అవే మాటలు నా బుద్ధిలో అవి అలా స్థాపితమై ఉన్నాయి నాకు.
అని అనవలే. ఇది ఉపనిషత్ స్మారకముగా ఉన్నది. ఎందుకంటే ఉపనిషత్తులో భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్య అన్నారు. అందువల్ల భవాన్ ప్రబుధ్య పశ్యతీతి భీతితః త్వరాయుతః అన్నారు. కాబట్టి భయము చేత మీరు వస్తారేమో, మీరు చూస్తారేమో స్వామి, నీవు లేస్తావని చూస్తావని భయము చేత ఈ గబగబా ఈయన ఈ పని చేస్తున్నాడు, అందువల్ల ప్రభు నీవు మేలుకో అన్నారు. ఎంత భావుకత మహిమ ఉన్నది, గరిమ ఉన్నది ఇందులో అన్నారు. అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. నాకు పరమాశ్చర్యముతో ఆనందముతో చప్పట్లు కొడుతున్నాను. అయితే ఈయన బాలగంగాధర శర్మ గారు సామాన్యుడు కాదు, లేచి నిలబడ్డారు. అత్ర ప్రభాయాః అనులేపనం న సంగచ్చతే, ఏవం అయం శ్లోకః న సమర్థనీయః న శ్లాఘ్యః అన్నాడు ఆయన లేచి. ఇది ఈ శ్లోకములో ఈ దోషం ఉన్నది కాబట్టి దీన్ని ఇలా చేయటానికి వీలు లేదన్నారు. ప్రభాయాః అనులేపనం శాస్త్రేషు న సంగచ్చతే కావ్యేషు సంగచ్చతే భవంతః ఉపవిశంతో అన్నారు ఆ జగద్గురువుల వారు. కావ్యమునకు ఒక మర్యాద ఉంటుంది, కవిత్వానికి ఒక సొగసు ఉంటుంది. శాస్త్రజ్ఞుడు 2 × 2 4 అనేది శాస్త్రము, కానీ కావ్యము 2 × 2 4 కాదు. 2 × 4 కావచ్చు, 400 కావచ్చు, 4 కోట్లు కూడా కావచ్చు కావ్యములో. దాని మహిమ అనన్యాదృశము, దాని లక్షణము వేరు. అందువల్ల కావ్యమునకు కొన్ని మర్యాదలు ఉంటాయి. వాటిని మనము శాస్త్రదృష్ట్యా వాటిని ఉల్లంఘించరాదు. శాస్త్రము యొక్క దృష్టి వేరు, కావ్యము యొక్క పరిధి వేరు. అందువల్ల ఇది పరమశ్లాఘ్యమైనది ఈ శ్లోకము, నేను అనుమోదిస్తున్నాను, అంగీకరిస్తున్నాను అని వారు ఒక ముద్ర వేశారు, గురుముద్ర, గురు సార్వభౌమ ముద్ర వేశారు దాని మీద. అది భారతీ తీర్థులో నా యందు చూపినటువంటి అవ్యాజమైనటువంటి కటాక్షము. నేను కవిని, అందువల్ల నన్ను పొగిడారు, అనుమతించారు అనుకుంటే నాలాంటి కవులు చాలామంది వందలు వేలు లక్షలు వారి పాదాల దగ్గర ఉంటారు. నేను అందులో ఒకణ్ణి తప్ప ఒక్కణ్ణే కాదు. అట్లనే శాస్త్రజ్ఞులు, పండితులు ఎవరైనా నేను శాస్త్రజ్ఞుణ్ణి, అంతర్వాణి వరేణ్యుణ్ణి, అంతర్వాణి అంటే శాస్త్రవిత్ అన్నారు, అంతర్వాణిస్తు శాస్త్రవిత్ అమరములో. అటువంటి శాస్త్రవిత్తు అంతర్వాణి వరేణ్యుడు అని ఎవరైనా నేను గొప్పవాణ్ణి అనుకుంటే లక్షల మంది శాస్త్రజ్ఞులు ఆయన పాద ధూళి దగ్గర కూర్చుని ఉంటారు. ఆ ధూళి కోసము, పరమానుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మహానుభావుడు భారతీ తీర్థులంటే.
Please subscribe to our YouTube channel. Like and share this video.